హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel. మీరంతా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకున్నా. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మేము కూడా బాగున్నాం అబ్బా. ఇవాళ మన ఛానల్లో వీడియో వచ్చేసి ఏంటంటే చికెన్ పికిల్ అయితే పెడతానా. అసలైతే నేను అనుకోలేదు, కానీ కొన్ని సిచ్యువేషన్స్ అలా డిమాండ్ చేస్తాయి అనమాట. మా దగ్గర కేజీ చికెన్ 130 రూపీస్కి అయితే ఆఫర్ అయితే పెట్టారు. ఇంకా లేట్ ఎందుకనేసి ఒక 2 kgs chicken అయితే తీసుకొని వచ్చాను. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం ప్లేట్ తిరగైపోయింది. నేను స్కిన్లెస్ అయితే తీసుకున్నా. స్కిన్లెస్ తీసుకుంటే 170 రూపీస్ అంట. ఇంకా స్కిన్లెస్ అయితే తీసేసుకున్న తర్వాత ఇంకా పికిల్ పెట్టుకునేటప్పుడు స్కిన్లెస్ అయితే కొంచెం ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది కాబట్టి, సో అలాంటి అందుకోసం అనేసి స్కిన్లెస్ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే ప్రిపేర్ చేస్తున్నాను చూడండి. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. నేను చికెన్ పికిల్ పెట్టడంలో చాలా ఎక్స్పర్ట్ అనమాట. ఓకేనా? మీరందరూ కూడా వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూసి ఈ వీడియోకి లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆల్రెడీ సగం ప్రిపరేషన్ అయితే అయిపోయింది. సగం నుంచి నాకు ఆ వీడియో తీయాలన్న థాట్ వచ్చింది. ఎందుకంటే ఏ వీడియో పెట్టినా కూడా వైరల్ అవ్వట్లేదు. అందుకోసం అనేసి ఏం కాదులే ఇంకొద్దులే అనేసి అని అనుకున్నా. కానీ ఎందుకో షేర్ చేసుకోవాలనిపించింది. ఇంకా అందుకే మీతో షేర్ చేసుకుంటాను. ఒకసారి వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
షాప్ నుంచి చికెన్ తీసుకొని వచ్చిన తర్వాత 3-4 టైమ్స్ నీట్గా పసుపేసి క్లీన్ చేసిన తర్వాత ఇంకా మనం మామిడికాయ ముక్కల్ని కట్ చేసిన తర్వాత ఆరబెడతాం కదా, సో అలాగే వీటిని ఫ్యాన్ కింద ఒక పావు గంట ఆరబెట్టేసాను అనమాట. పచ్చడి అనేది ఎక్కువ రోజులు ఫ్రెష్గా నిల్వ ఉంటుంది. సో ఇంకా ఆరబెట్టేసిన తర్వాత 2 స్పూన్స్ సాల్ట్, 1 స్పూన్ పసుపు వేసి వాటర్ ఏం యాడ్ చేయకుండా బాయిల్ చేసుకోవాలి. ముక్కల్లో ఉన్న వాటరే బయటకు వస్తుంది. అవి ఇనికిపోయేదాకా మనం బాయిల్ చేస్తూనే ఉండాలి, అడుగంటు పోకుండా కలుపుతూనే ఉండాలి. సో నేనైతే వీడియో అయితే తీయొద్దులే అని అనుకున్నా, కానీ ఎందుకు వేస్ట్ చేయాలి, వీడియో వచ్చింది కదా అనేసి. ఆల్రెడీ 4-5 వీడియోలు మన ఛానల్లో ఉంటాయి చికెన్ పచ్చడి గురించి. అంత బాగుంటుందో, చాలా ఇష్టం అన్నమాట. నాకు వీడియోకి వాయిస్ ఓవర్ చెప్తుంటే నాకు నోరు ఊరిపోతుంది. మసాలా అయితే నేను ఆల్రెడీ ముందే ప్రిపేర్ చేసుకున్నాను. ఈజీ అనమాట, మనం ఓపికతో చేసుకుంటే, ఇష్టంగా చేసుకుంటే చాలా ఈజీ అనిపించింది. ఇంక ఇప్పుడైతే మనకు బాయిల్ అయిన ముక్కల్ని నూనెలో ఇలా ఫ్రై చేసుకోవాలి. ముక్కలు ఎప్పుడూ కూడా మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే బాగా డీప్ ఫ్రై చేయాలి. మామూలుగా సరిపోతుందిలే ఒక 1 మంత్ 2 మంత్స్ అయితే కొంచెం తక్కువగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ ఫ్రై చేసుకున్నా కూడా ముక్కలు అనేవి అసలు బాగోవు, గట్టిగా ఉంటాయి, నవలడానికి ఇబ్బందిగా ఉంటుంది. అందుకోసం అనేసి నేను మీడియంగా ఫ్రై చేశాను. ఇప్పుడైతే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చెప్పాను కదా, నేను ఏదన్నా నాన్ వెజ్ కర్రీస్ చేసినా కూడా మసాలా అయినా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా కూడా నేను అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకుంటాను. నాకు అలా చేసుకోవడం అంటే చాలా ఇష్టం. మీరు ఎప్పుడైనా గమనించండి, మనకి బయట మనం అల్లం వెల్లుల్లి పేస్ట్లు దొరుకుతూ ఉంటాయి కదా కొట్టు మీద. సో అవి తెచ్చి వేసినప్పుడు టేస్ట్ వేరేలా ఉంటుంది, ఫ్రెష్ది ప్రిపేర్ చేసుకుని వేసినప్పుడు ఒక టేస్ట్ ఉంటుంది. సో అందుకోసం అనేసి నేను ఎప్పుడైనా ఫ్రెష్దే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. అప్పటికప్పుడు నూరి వేస్తే ఎందుకో చాలా రుచి ఉంటుంది అబ్బా. అంతేనా కాదా కామెంట్ చేయండి. ఇక్కడైతే ఫ్రై చేస్తున్నాను.
ఫ్రై చేశాక ఇన్ని పీసెస్ వచ్చాయి, సగానికి సగం అయిపోయాయి. ఇంకా మేము కొన్ని తినేసాము, చాలా బాగున్నాయి. ఇలా కూడా తినేయచ్చు, బాగుంది. ఇందులో కొంచెం కారం మసాలా వేసుకుని యాడ్ చేసుకొని తింటే చికెన్ ఫ్రై అయిపోయింది, చాలా బాగుంది. సో ఇంక ఇక్కడైతే మనం పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రై చేసిన ఆయిల్లోనే నాకైతే లీటర్ ఆయిల్ పట్టేసింది. ఆయిల్లోనే అల్లం వెల్లుల్లి పేస్టు నేనైతే ఇప్పుడు వేసే గంటతో ఒక 3 గంటలు వేసాను. ఎందుకంటే మసాలా ఎక్కువ ఉంటేనే పచ్చడి అనేది చాలా బాగుంటుంది కాబట్టి. సో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అవుతూ ఉంటే ఎంత స్మెల్ వచ్చింది తెలుసా, చాలా బాగా స్మెల్ వచ్చింది. చికెన్ పచ్చడి మన ఇంట్లో ఉంటే అంటే మనం ఎక్కడైనా పెట్టామనుకోండి అది ఊరికే స్మెల్ వస్తూ ఉంటుంది. ఇంకా నాకు వెంటనే అన్నం తినాలనిపించేసిద్ది, అంత స్మెల్ వస్తుంది. ఇంక ఇక్కడైతే నేను చెప్పాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా అది గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసేసుకోవాలి. సో నేను కొలతలు అయితే చూపించలేను, ఎందుకంటే నేను ఆ వీడియో క్లిప్ అయితే తీయలేదు కాబట్టి అందుకోసం అనేసి. మీకు అంతకీ కావాలి అని అనుకుంటే నేను నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటాను ఎప్పుడైనా, ఓకేనా? వీడియోకి మాత్రం మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చికెన్ పిక్కిల్కి అయితే అసలు 100కి 100 మార్క్స్ ఇచ్చేయచ్చబ్బా, అంత బాగా కుదిరిద్ది. ఎందుకో ఏమో నేను చేస్తేనే అని కాదు కానీ ఎవరు చేసినా బాగానే కుదిరిద్ది. ఎందుకు నాకు అనిపించిద్ది నేను చేస్తే ఇంకా కుదిరిద్ది అనేసి. <laughs> ఇండైరెక్ట్గా నన్ను నేనే పొగుడుకుంటున్నాను అని అనుకోకండి, సో చెప్తున్నా అంతే. ఈ ప్రాసెస్ కూడా నాకు దాదాపుగా 3 or 4 hours పట్టింది. ఎందుకంటే ఇటు పచ్చడి చేసుకుంటూ ఇంట్లో పని, బట్టలు ఉతకడం అని, అంట్లు తోముకోవడం అని, ఇల్లు ఊడ్చుకోవడం అని, బట్టలు మడతలు వేయడం అని ఇవన్నీ చేస్తున్నా. అలాగే పిల్లల్ని ట్యూషన్ నుంచి తీసుకుని రావడం అని, నేను ఫ్రెష్ అవ్వడం అనేసి. అందుకే ఇంకా అలాగే మసాలా ప్రిపేర్ చేసుకోవడం అని, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవడం అనేసి ఇవన్నీ ఇంకా చాలా పనులు ఉంటాయి కదా, మీకు తెలిసిందే కదా. సో అవన్నీ చేసుకుంటూ చేసేసరికి ఒక 3-4 అవర్స్ పట్టింది. సో మసాలా ప్రిపేర్ చేస్తూ ఉంటే ఆ మసాలా స్మెల్ వీధి చివరి దాకా వచ్చింది, అంత బాగుంది అసలు నిజంగా. సో మసాలా కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తరువాత ఇంకా కారం, ఉప్పు. కారం అనేది ఫస్ట్లో వేయకూడదు, ఎందుకంటే కారం నల్లబడిపోయిద్ది, అందుకోసం అనేసి లాస్ట్లో వేయాలి కారం. అందుకే నేను లాస్ట్లో అయితే వేసాను. సాల్ట్ కూడా వేసుకోవాలి. నేనేంటంటే సాల్ట్ అంటే మనం ఇంట్లోకి వాడతాం కదా, ఆ సాల్ట్ కాకుండా ఫ్రెష్గా అప్పుడే మనం ప్యాకెట్ చించి వేస్తే అది కొంచెం ఫ్రెష్గా ఉంటుంది, ఎందుకంటే అందులో గాలి అలాగే ఏం తగలదు కదా. సో అందుకోసం అనేసి నేనైతే ఫ్రెష్గా వేసాను. అలాగే కారం కూడా అప్పుడే అంటే అమ్మ వాళ్ళు రీసెంట్గానే కారం పట్టించారు, నేను దాన్ని తెచ్చుకున్న ఒక డబ్బాలో పెట్టి అక్కడ పెట్టాను, ఇంకా దాన్నే యూస్ చేశాను. ఇప్పుడైతే ఫ్రై చేసిన చికెన్ పీసెస్ అయితే వేసుకోవాలి. నేను బోన్స్ కొట్టొద్దని అంటే ఆయన బోన్సే కొట్టారు. అలా ఎలా కొడతారు, బోన్స్ లేకుండా చికెన్ ఎలా ఉంటుంది అంటే పికిల్కి అనేసి అంటే ఇంకా బోన్స్ అయితే కామన్గా వస్తాయి, ఇంకా వాటిని అయితే ఏం చేయలేమమ్మా అని చెప్పారు. సరేలే అనేసి తీసుకొని వచ్చాను అనమాట.
సో నాకు వీడియో తీసే వాళ్ళు లేరు ప్రాపర్గా, లేకపోతే ఇంకా మీకు క్లారిటీగా చూపించేదాన్ని. మా హస్బెండ్ అయితే లేరు, డ్యూటీలో ఉన్నారు. ఆయన ఉంటే ఇంకా చికెన్ తేవడం నుంచి మసాలా ప్రిపేర్ చేయడం నుంచి ఇంకా ఆయనే చూసుకుంటారు. సో ఇంకా ఆయన లేరుగా, మొత్తం ఇంకా నాకే అయింది. నేనైతే ఈ కారం లాస్ట్లో యాడ్ చేశానని చెప్పాను కదా, దీంతో 3 గిన్నెలు అయితే కారం యాడ్ చేశాను. అలాగే సాల్ట్, మేము సాల్ట్ కర్రీస్లో తక్కువ వేస్తాం, ఎందుకంటే మేము రైస్లో సాల్ట్ వేసుకుంటాం కాబట్టి అందుకోసం అనేసి ఇంకా సాల్ట్ అయితే నేను మీతో షేర్ చేసుకోవట్లేదు. ఎందుకంటే మరి నేను ఒకలాగా వేస్తే మీరు ఒకలాగా అయిపోయి కొంచెం మీకు మెజర్మెంట్స్ తప్పు వస్తాయిగా, అందుకోసం అనేసి. ఇంక ఇక్కడైతే కారం వేసాక చట్నీకి ఇంకా మంచి కలర్ యాడ్ అయిందనమాట. ఇంక ఇక్కడైతే నేను మంచిగా నీట్గా కలుపుకుంటున్నాను. సో చాలామంది అంటున్నారు నా హెయిర్ గ్రోత్ అవుతుంది చెప్పండి సిస్టర్ ఏం రాస్తున్నారు అనేసి. నేనైతే ఇంతకుముందు పారాషూట్ కోకోనట్ ఆయిలే యూస్ చేశాను. బట్ మొన్న అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్క ఆల్మండ్ హెయిర్ ఆయిల్ అయితే యూస్ చేస్తుంది. తనకి బాగా జుట్టు అనేది గ్రోత్ అయిందంట, హెయిర్ ఫాల్ కూడా చాలా మట్టుకు కంట్రోల్ అయిందంట. చెల్ల ఒకసారి యూస్ చేయనేసి అని అంది. సరేలే అని దాని దగ్గర ఉన్న డబ్బు అంటే ఆయిలే తీసుకొని వచ్చాను. యూస్ చేయమని చెప్పావు కదా, నీ ఆయిలే ఇచ్చే అనేసి దాని దగ్గర ఉంది అక్క దగ్గర ఉంది పట్టుకొని వచ్చేసా. అది అండ్ రోజ్మెరీ వాటర్ పర్పుల్లో తీసుకున్నాను. సో అదైతే చాలా బాగా యూజ్ అవుతుంది, హెయిర్ అనేది రీగ్రోత్ అవుతుంది. నేను ఫస్ట్ అడ్వర్టైజ్మెంట్లో చూసి అసలు ఇదంతా ఫ్రాడే, ఇట్లా బిజినెస్ జరగడానికి కోసం అనేసి ఇలా చేస్తున్నారు చెప్తున్నారు అని అనుకున్నా, కానీ ఒక్కసారి రోజ్మెరీ వాటర్ యూజ్ చేస్తే మనం ఒక్క బాటిల్తో ఆగమన్నమాట, తీసుకుంటూనే ఉంటాము, అంత బాగా యూజ్ అవుతుంది. సో ఇక్కడైతే నేను టేస్ట్ చేశాను, కొంచెం నాకు ఉప్పు కారము తక్కువ అనిపించింది, మళ్ళీ వేసుకున్న. ఇలాగా నాకు ఏంటంటే కర్రీస్ చేసేటప్పుడు ఉప్పు కారం అనేది తెలీదు నాకు. మా హస్బెండ్ ఉండి ఆయన గైడ్ చేయాలి, లేకపోతే నేను కుకింగ్ అనేది అంత పెద్దగా చేయను. సో ఇంకా ఆయన వచ్చాక ఉప్పు సరిపోయిందా అని అడిగి ఒకవేళ సరిపోకపోతే అప్పుడైతే యాడ్ చేసుకుందామని ఉన్నా. అలాగే కొంచెం ఉప్పు అనేది తక్కువైందని అంటే ఇంక అప్పుడు యాడ్ చేసేసి చట్నీ ఆరిపోయిన తర్వాత లెమన్స్ అయితే ఒక 4 లెమన్స్ అయితే పిండేశాను. చట్నీ అనేది అంటే చికెన్ పికిల్ అనేది లెమన్ వేయకపోతే అసలు ఏం బాగోదు. లెమన్ వేసిన తర్వాతే, లెమన్ జ్యూస్ వేసిన తర్వాత చాలా టేస్ట్ వచ్చింది తెలుసా. సో మనం టేస్ట్ రావాలంటే కొంచెం లెమన్ జ్యూస్ ఎక్కువగా వేసుకోవాలి, అది చట్నీ ఆరిపోయిన తర్వాత. సో నేనైతే కారం ఇక్కడ కారం కింద బాక్స్లో ఉంది, అది తీస్తూ ఉంటే మొహం అంతా మండుతుంది, కళ్ళంతా మండుతున్నాయి, చేతులంతా మండుతున్నాయి. అది బాగా పవర్ఫుల్ ఉన్న కారం అనుకుంటా అందుకే.
సో నా హెయిర్ అయితే పెరిగిందనేసి అంటున్నారు కదా, నిజమే, కొంచెం గ్రోత్ అయింది. హెయిర్ ఫాల్ కూడా కొంచెం, హెయిర్ ఫాల్ అయితే ఆపలేము కానీ హెయిర్ గ్రోత్ చేసుకుంటూ ఉంటే రీగ్రోత్ అవుతూ ఉంటే మనకి హెయిర్ ఫాల్ అయినా కూడా మళ్ళీ రీగ్రోత్ అవుతూ ఉంటే మన లెంత్ మనకి మంచిగానే ఉంటుంది, మన వాల్యూ మనకు మంచిగానే ఉంటుంది కాబట్టి హెయిర్. సో అందుకోసం అనేసి ఇంకా నాకైతే అవి యూజ్ అయినాయి అబ్బా. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. నేనైతే ట్రై చేస్తున్నాను, ఏదో నేను ప్రమోషన్ అట్లేం చెప్పట్లేదు. సో నాకు యూజ్ అయినాయి కాబట్టి చెప్తున్నా అంతే. వీటితో పాటు కొంచెం ప్రోటీన్ ఉన్న ఫుడ్ అవి తినడం అలవాటు చేసుకోండి. ఇంకా మనకై మనం చూసుకోవడం అంటే అస్సలు అవ్వదు, ఎందుకంటే మనమే మన మీద ఇక ఇద్దరు ముగ్గురు డిపెండ్ అవుతా అంటే ఆధారపడి ఉంటారు కాబట్టి వాళ్ళని మనం చూసుకోవాలి. మనం ఎవరి మీదైనా డిపెండ్ అయితే వాళ్ళు మనల్ని చూసుకుంటారు. అమ్మ అంటే పెళ్ళి కాకపోతే అమ్మ దగ్గర ఉంటాం కదా, సో అమ్మ చూసుకోవడం అని అలా చూసుకుంటుంది. ఇప్పుడు వాళ్ళని చూసుకొని ఇటు మనం చూసుకోవాలంటే మనకి చాలా అవుతుంది కాబట్టి నేను అంత పట్టించుకోలేదు ఇంతకుముందు. సో అలా పట్టించుకోకుండా ఉంటేనే హెల్త్ ప్రాబ్లమ్స్ అని అవని ఇవని వచ్చాయి. ఇప్పుడు కొంచెం కేర్ తీసుకుంటున్నా. ఎప్పుడైనా కూడా మనకి సెల్ఫ్ కేర్ అనేది ఖచ్చితంగా ఉండాలి, లేకపోతే మనం యువతలను పట్టించుకోలేము. ఎందుకంటే మన పరిస్థితి మనకే బాగాలేకపోతే మనం మన పిల్లల్ని హస్బెండ్ని ఎలా పట్టించుకుంటాం చెప్పండి. అందుకోసం అనేసి మనకై మనకు కొంచెం టైం అనేది స్పెండ్ చేసుకోగలగాలి. ఏదన్నా హెయిర్ ప్యాక్ అయినా ఫేస్ ప్యాక్ అయినా ప్రోటీన్ ఫుడ్ తినడం అనేసి ఇలా. ఓకేనా, అర్థమైందా? ఇంక ఇప్పుడైతే నేను నిమ్మకాయ కలుపుతున్నాను అనమాట, నిమ్మకాయ జ్యూస్. మా హస్బెండ్ 11:30 12 అయింది, ఆయన వచ్చేదాకా పడుకోకుండా అసలు ఈ పచ్చడి ఎలా వచ్చిందో ఎలా వచ్చిందో ఎలా వచ్చిందో అని అనుకుంటూ ఆలోచించుకుంటూ ఉన్నా. అసలు హిట్టా ఫ్లాపా ఏం అర్థం కావట్లే. సో నాకు చెప్పా కదా, నాకు తెలిసి నాకు టేస్టింగ్ గ్లాండ్స్ లేవనుకుంటా. సో అందుకోసం అనేసి అంతగా తెలీదు. ఒక్కొక్కసారి బాగానే తెలిసిద్దిలేండి. అసలుకైతే ఉప్పు కలిసిందా లేదా అని నన్ను అడిగితే అసలు నాకు తెలియనే తెలీదు, అలా ఉంటుంది మరి మనతోటి. ఇక్కడైతే ఒక 4 లెమన్స్ అయితే పిండాను, పెద్ద పెద్దవి. సో విత్తనాలు రాకుండా అయితే చూసుకొని పిండేయాలి. నేను ఏదైనా పని చేస్తే మా హస్బెండ్ ముందు నాకు భయం వేసిద్ది, ఎందుకంటే మనం వచ్చి రాని పనులు అవన్నీ కూడా మనం అంత వాటిలో పెద్ద ఆరితేరిన వాళ్ళం కాదు. కానీ మా ఆయనకి ఏదైనా పని చేస్తే పర్ఫెక్ట్గా చేయాలి, అదేంటి ఏదో అంటారు కదా అచ్చుగుద్దినట్టు అట్లనే చేసేయాలి. కానీ మనకు అట్లా రావు, మనం చేసే మొత్తం తిట్టించుకునే పనులు దెబ్బలు తినే పనులే కాబట్టి మా ఆయన ముందు పని చేయాలంటే భయం భయం భయంగా చేయాలి. మా ఆయన ముందే చెప్పారు, నువ్వు లెమన్ జ్యూస్ పిండుతున్నావు కదా అందులో సీడ్స్ పడతాయి చూసుకొని పిండు, చెయ్యి అడ్డు పెట్టుకొని పిండు అనేసి అన్నా కూడా ఒక 4-5 పడ్డాయి. అక్కడ మళ్ళీ తిట్లే నాకు.
సో ఇంకా కలపకముందే వాటిని తీసేసి తర్వాత కలిపాను అనమాట. సో మీ ఇంట్లో కూడా ఇలానే జరిగిద్దా కామెంట్ చేయండి. నేనైతే మా హస్బెండే నన్ను ఏదైనా వంట విషయమైనా ఏదైనా గైడ్ చేసేది తనే. సో మీ లైఫ్లో కూడా అలాంటి వ్యక్తి ఉన్నారా కామెంట్ చేయండి. సో చట్నీ అయితే బాగా వచ్చింది. సో మిమ్మల్ని ఊరిస్తున్నాను ఏమనుకోకండి. ఎప్పుడైనా ఫ్యూచర్లో మంచిగా అయ్యి ఏదైనా ఒక పచ్చడి బిజినెస్ పెట్టినప్పుడు మీ అందరికీ ఫ్రీగా పంపిస్తాలేండి. సో అండమే కాదు, చేసి కూడా చూపిస్తాను. అక్కడున్న గింజ తీయడానికి ఎంత ఇబ్బంది పడ్డాను తెలుసా. అక్కడ కూడా మా ఆయన తిట్లే, నీకు అది కూడా తీయడం రావట్లేదు అనేసి. సో ఇక్కడైతే మంచిగా ఉంది కదా చట్నీ కలర్ అయితే బాగుంది. సో ఒక్కొక్కసారి చట్నీ అంటున్నా, ఒక్కొక్కసారి పికిల్ అంటున్నా, ఏదో మొత్తానికి అయితే ఏదో ఒకటి అంటున్నా. సో మీరేమనుకోకుండా వీడియోకి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. వీడియో నచ్చితే నచ్చింది బాగుందని కామెంట్ కూడా చేయండి అబ్బా. సో ఈ శైలిని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నేను 2 kgs pickle పెట్టాను. మొత్తం అయ్యేసరికి ఒక 1 kg అయిందనుకుంటా నాకు తెలిసి. ఎందుకంటే ఫ్రై చేయడం ఆయిల్లో, అలాగే ఉడకబెట్టేయడం అలా చేస్తూ ఉంటా కదా. సో మొత్తం వాటర్ అనేది ఎనికిపోయి సగానికి సగం పికిల్ అయింది. సో ఆ పికిల్లో నేను టేస్ట్ చేయడం ఒక సగం అయిపోయింది. మొత్తానికి అయితే బాగుంది, నిజంగా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye friends. ఇంకా కొంచెం వీడియో ఉందిలేండి, 1 మినిట్ దాకా ఉంది చూడండి, ఓకేనా. ఇప్పుడైతే నేను అవును తిన్నా, వేసుకొని తిని కూడా వీడియో చూపించా చూడండి. నేను మర్చిపోతున్నా, నాకు ఊరికి మతమరిపు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. నేను ఇది చేసినా కూడా చేయలేదనే అనుకుంటున్నా, ఎప్పుడో జరిగిపోయిందిలే అని అనుకుంటున్నా. నేను వీడియోకి అయితే తిని చూపించా, చాలా బాగుంది. చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends. <laughs>